ఇప్పట్లో గొప్పవారిగా ఉన్నవారంతా ఒకప్పుడు ఈ విషయాల్లో సిగ్గు లేకుండా ఉన్నవారే. అవేంటో ఇప్పుడు చూద్దాం. భూత భవిష్యత్ కాలం గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మీరెక్కడి నుంచి వచ్చారనే దాని గురించి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అలాగే భవిష్యత్తులో జరిగే విషయాల గురించి పట్టించుకోకూడదు. తెలివైన వారు వర్తమానంలో జరుగుతున్న విషయాలతోటే వ్యవహరిస్తారు. సాయం కోరి వచ్చిన వ్యక్తులను కించపరచకూడదు. ఎవరిదైనా సాయం కావాలనుకున్నప్పుడు ఆ వ్యక్తికి నచ్చినట్టే ప్రవర్తించాలి, మసులుకోవాలి. ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆర్థిక విషయాల్లో మీ అప్పు ఉన్నవారి నుంచి డబ్బులు తిరిగి అడిగే విషయంలో మొహమాటం పనికిరాదు. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బలపడుతుంది, లేదా ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏ విషయం తెలుసుకోవాలనుకున్నా మీకు అర్థం కానిది ఏదైనా ఉంటే ప్రశ్నలు అడగటానికి సిగ్గుపడకండి. ఇది విద్యార్థులకే కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా విషయాలను అడిగి తెలుసుకోవడంలో ఎలాంటి ఇబ్బందులు లేదా సిగ్గు పడకూడదు. అప్పుడు విషయాలను పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఆకలిగా ఉన్నప్పుడు తిండి విషయంలో సిగ్గుపడకండి. నలుగురిలో ఉన్నప్పుడు తింటే ఏమైనా అనుకుంటారేమో అని తినకుండా ఉంటే తర్వాత కడుపులో గ్యాస్ నిండి నీరసం వచ్చి మీరే ఇబ్బందుల్లో పడతారు. సిగ్గుపడితే జీవితంలో పోటీ పడలేం, ఎందులోనూ గెలవలేమన్న విషయం గుర్తుంచుకోవాలి. కర్తవ్యం నిర్వర్తించలేరు. ఉద్యోగస్తులు సిగ్గుపడితే ఉద్యోగం సరిగా చేయలేరు. దాంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ సమస్యలుంటాయి. అయితే ఆ సమస్యలను ఇతరుల మీద రుద్దకపోవడం మంచిది. అది ఉద్యోగంలో కావచ్చు, ప్రేమలో కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ విషయంలో కావచ్చు, లేదా ఫ్యామిలీ విషయంలో కావచ్చు. ఎక్కడైనా సరే నిజాయితీగా కరెక్ట్గా ఉన్నప్పుడు, సిగ్గుపడకుండా బాధ్యతలు నిర్వర్తించగలిగినప్పుడు జీవితంలో సక్సెస్ అనేది సులభమవుతుంది.
For more videos, please subscribe our YouTube channel Plus T V. Thanks for watching.